హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మేష రాశి ఫలితాలు ఈ 2024 సంవత్సరంలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ 2024లో మీ రాశి ప్రకారం వృత్తి, విద్య, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబం, కెరీర్ విషయాల్లో ఎలా ఉంటుందో ఇక్కడ తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో మేషరాశి వారు అన్ని రంగాల్లో కూడా విజయం సాధిస్తారు. అయితే ఏదో అయోమయ స్థితిలో ఉండడం వల్ల ఏ నిర్ణయాన్ని కూడా త్వరగా తీసుకోలేరు. దేవగురువు మేషరాశి వారికి బృహస్పతి సంచారం అనేది ఏడాది ప్రారంభంలో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంటా బయట కూడా గౌరవం పొందుతారు. అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. 12వ స్థానంలో రాహు సంచారం వల్ల ఖర్చులు పెరుగుతాయి. రాజకీయ నాయకులకు ఈ ఏడాది శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రజల నుంచి మంచి మద్దతు పొందుతారు. ఇక 2024 జనవరి నుంచి డిసెంబర్ వరకు మేషరాశి ఫలితం ఇక్కడ తెలుసుకుందాం. 2024 వరకు మేషరాశి వార్షిక ఫలితాలు. జనవరి 2024 సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో ఉండడంతో విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మతపరమైన ప్రయాణాలు చేసేందుకు ప్లాన్ చేసుకుంటారు. ఇక ఫిబ్రవరి, మార్చి నెలలో వ్యాపార ఉద్యోగాల్లో పురోభివృద్ధి, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ఇక ఏప్రిల్, మే నెలలో రాహువు అంగారకుడి ప్రభావం వల్ల అనవసర తగాదాలు వస్తాయి. వీలైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. లేదంటే గాయాలు, పోలీస్ సమస్యలు, లేనిపోని చిక్కుల్లో చిక్కుకుంటారు. ఇంకా ఉదర వ్యాధులు, అధిక రక్తపోటుతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక జూన్, జూలై నెలలో ఆర్థిక లాభం పొందుతారు. ఉద్యోగులు ప్రమోషన్కి సంబంధించిన సమాచారం వింటారు. పిల్లలు పురోభివృద్ధి చెందుతారు. మేధోపరమైన పనిలో ప్రశంసలు పొందుతారు.
ఇక ఆగస్టు నెలలో కుటుంబంలో విభేదాలు మిమ్మల్ని కుంగదీస్తాయి. స్నేహితులు, సహోద్యోగుల చేతిలో మోసపోతారు. ఈ నెలలో చాలా అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక సెప్టెంబర్ నెలలో కార్యాలయంలో పురోగతి ఉంటుంది. వాహనం కొనుగోలు చేస్తారు. కష్టానికి తగిన మంచి ఫలితం అందుకుంటారు. మీ పనిలో మీరు ప్రశంసలు పొందుతారు మరియు స్నేహితులు మరియు బంధువుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఇక అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది? ఈ నెలలో ఇంట్లో అశాంతి వాతావరణం నెలకొంటుంది. తల్లి ఆరోగ్యం క్షీణించవచ్చు. మీరు ఛాతి వ్యాధులతో బాధపడవచ్చు మరియు డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రత్యేకించి జాగ్రత్తగా ఉండండి. నీరు ఉన్న ప్రదేశంలో మరింత జాగ్రత్త అవసరం. ఇక నవంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే నవంబర్, డిసెంబర్ ఈ 2 నెలలో ఏడాదిలో చివరి 2 నెలలు ఖర్చులు బాగా పెరుగుతాయి. ఇందులో అనవసర ఖర్చులే అధికంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. చాలా అప్రమత్తంగా ఉండాలి. ఓవరాల్గా చెప్పుకుంటే మేషరాశి వారికి 2024 సంవత్సరం ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది. వ్యాపారులకు శుభ సమయం ఇది. ఉద్యోగులకు పట్టుదలతో పనిచేస్తే పురోగతి చెందుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉన్నాయి 2024 సంవత్సరం. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు మినహా అంతా బాగానే ఉంటుంది. ఊహించని ఖర్చులు పెరుగుతాయి. బడ్జెట్ను బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక పరిహారాలు చూసినట్లయితే మేషరాశి వారికి శివ చాలీసా పారాయణం చేయండి. రుద్రాభిషేకం జరిపించండి. ప్రతి మంగళవారం కూడా దుర్గా సప్తశతి, హనుమాన్ చాలీసాను పఠించండి లేదా వినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ఖచ్చితంగా నొక్కండి. Thanks for watching.